Hello friends, welcome back to our channel Podarillu. ఈరోజు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొద్దులా కనిపిస్తూ ఉండేది కొబ్బరి చెట్టు అనమాట. ఈ కొబ్బరి చెట్టు ఏదో ఎండిపోయిన ఆకుల్లాగా వస్తుంటే కుళ్ళిపోయిందేమో అని చెప్పేసి కొట్టేసామన్నమాట. కొట్టేసిన తర్వాత మొద్దు చాలా గట్టిగా ఉంటే అట్లనే వండిచ్చేసాం అనమాట. దాదాపు సిక్స్ మంత్స్ అయిపోయి ఉంటుంది. అది చూడండి, ఇప్పుడు చాలా అంత గట్టిగా ఉండే సాఫ్ట్గా అయిపోయింది. తర్వాత చూడండి, తీస్తుంటే ఆ మొద్దు అనేది ఎట్లా అయిపోయిందో, ఇది వేర్లు ఉంటాయి కదండి, అట్లా అయిపోయింది చూడండి. జస్ట్ ఊరికే అలా అంటుంటే వచ్చేస్తూ ఉంది చూడండి. చూడండి, జస్ట్ ఇలా అంటుంటే మొత్తం ఊడి వచ్చేస్తుంది అనమాట. చాలా గట్టిగా ఉండిందని మొద్దు కొట్టడానికి వల్ల కాక గొడ్డలతో కొట్టాలని చెప్పేసి అలాగే వదిలేసామన్నమాట. ఇప్పుడు చూడండి, జస్ట్ వేర్లలాగా అయిపోయింది అనమాట. అప్పుడు అంత గట్టిగా ఉండేది. జస్ట్ ఇట్లా చేత్తో పట్టుకొని తీసేస్తే పీకని కూడా అవసరం లేదండి, జస్ట్ ఊరికి ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి, పెద్ద తొర్రలాగా స్వరంగంలాగా అయిపోయింది లోపల. చూడండి లోపల చూడండి, స్వరంగంలాగా ఎలా ఉందో, ఇలా ఉంది మొద్దు. మొత్తము ఏదో ఒక కుండీలాగా అయిపోయింది. ఊరికి అట్లా పట్టుకొని అలా తీసుకుంటే చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి, చూడండి అంతా లొట్టలాగా అయిపోయింది. నేను ఇంకా ఏమనుకున్నానంటే ఇంత గట్టిగా ఉందంటే లోపల మామూలుగా చెట్టు మొద్దులాగా ఉంటుంది కదా, అలా ఉంటుందేమో అనుకున్నాను. బట్ అలా లేదండి. ఇది లోపల అంతా కూడా ఇలా వేర్లాగా మొత్తం ఇలా ఉంది, అంత పీచు పీచులాగా ఉందన్నమాట. చూడండి, ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా అంటుంటే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా మనము కొబ్బరికాయ పైన పిక్తే ఎలా ఉంటుందండి ఎండిపోయినది, అలా ఉంది చూడండి. సేమ్ అలాగే ఉంది చూడండి. లోపల లోపల పెట్టి చూపిస్తుంది చూడండి. ఇదంతా లోపలండి, లోపలంతా చూడండి ఒక పెద్ద తొర్రలాగా అయిపోయింది చూడండి, అంత తొర్రనే ఇది. నేను ఇంకా లోపల చెట్టులాగా గట్టిగా మొద్దులాగా ఉంటుంది అనుకున్నాను, బట్ ఇది రాంగ్. లోపలంతా కూడా ఇలానే ఉంటుంది. అదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.